COVID-19 సంబంధించి భారతదేశం చేస్తున్న ప్రయత్నాలను ప్రపంచ ఆరోగ్య సంస్థ, ఐక్యరాజ్య సమితి ఇవన్నీ కూడా చాలా ప్రస్తుతించాయి. ఇటలీ, చైనా, అమెరికా, స్పెయిన్ ఇలాంటి దేశాల్లో భారతదేశం తీసుకున్న చర్యలు ముందే తీసుకుంటే చాలామంది ప్రాణాంతం మిగిలిండే వాళ్ళని కూడా అభిప్రాయపడుతున్నారు. ఈ COVID-19 ఏంటి? యాక్చువల్గా ఈ నావల్ COVID-19 ఏంటి? నావల్ అంటే కొత్త, న్యూ అని అర్థం. కోవిడ్ అంటే కరోనా వైరస్ ఇన్ఫెక్షియస్ డిసీజ్. 2019లో వచ్చింది కాబట్టి దీన్ని COVID-19 అన్నాం. అయితే COVID-19 అనేది కరోనా వైరస్ ఫ్యామిలీకి చెందింది. కరోనా వైరస్లో రకరకాల స్ట్రెయిన్స్ ఉన్నాయి. కొన్ని స్ట్రెయిన్స్ మాత్రం హ్యూమన్స్కి వస్తాయి. ఇది కరోనా వైరస్ అనేది జూనోటిక్. జూనోటిక్ అంటే ఎనిమల్స్ నుంచి హ్యూమన్స్కి వస్తాయి. చైనాలో హ్యూబే ప్రావిన్స్లో వుహాన్లో ఇది స్టార్ట్ అయింది. ఇది బ్యాట్స్ నుంచి హ్యూమన్స్కి వచ్చిందా, పిగ్స్ నుంచి హ్యూమన్స్కి వచ్చిందా పూర్తి స్థాయిలో ఎవరికీ తెలియదు. కానీ ఖచ్చితంగా ఇది జూనోటిక్ ఈ వైరస్ అనేది. అయితే కరోనా వైరస్కి ముందు, అంటే పర్టికులర్ COVID-19 ముందు వరల్డ్లో ఇలాంటివి ఏమైనా చూసారా అంటే సార్స్, ఇది చైనాలో 18 ఏళ్ల క్రితమే వచ్చింది, సెవియర్ అక్యూట్ రెస్పిరేటరీ సిండ్రోమ్. అలానే MERS, Middle East respiratory syndrome, ఇది సౌదీలో అండ్ మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో వచ్చింది. ఈ సార్స్లో మనం చూస్తే కనుక డ్రాప్లెట్స్, ఈ వైరస్లో మేజర్గా ఏంటంటే మనిషి నోట్లోంచి కానీ తుమ్మినప్పుడు దగ్గినప్పుడు డ్రాప్లెట్స్ వస్తాయి. ఈ డ్రాప్లెట్ ఎట్లా కౌంట్ చేస్తారంటే 5 మైక్రాన్స్ కన్నా ఎక్కువ ఉంటే దీన్ని డ్రాప్లెట్ అంటారు. 5 మైక్రాన్స్ కన్నా ఎక్కువ ఉంటే డ్రాప్లెట్ అంటారు. అయితే నోవల్ కరోనా వైరస్లో ఇప్పుడు వచ్చింది మాత్రం డిఫరెంట్ కైండ్ అనమాట. ఇక్కడ 5 మైక్రాన్స్ డ్రాప్లెట్స్ ఉన్నాయా లేదా అనేది కూడా ఇంతవరకు ఎవరికి తెలియదు. ఈ నోవల్ కరోనా వైరస్ ఎందుకు ఆపాలనుకుంటున్నారు, అసలు ఎందుకు ఇది ఎఫెక్ట్ అవుతుందని చూస్తే, మనం రోజు సోషల్ డిస్టెన్సింగ్, సోషల్ డిస్టెన్సింగ్ అంటున్నారు. కనీసం 6 నుంచి 8 ఫీట్లు దూరం మెయింటైన్ చేయాలి. కనీసం 6 నుంచి 8 ఫీట్ల దూరం అంట. అలానే అమెరికాలో కొంతమంది సైంటిస్టులు ఈ కరోనా వైరస్ను స్ప్రే చేసి చూశారు. దీని ఏరోజాల్స్ 3 గంటల పాటు దగ్గరలో ఉన్న ఎయిర్లో ఉన్నాయంట. దీని ఏరోజాల్స్ 3 గంటల పాటు దగ్గరలో ఉన్న ఎయిర్లో ఉన్నాయి. అండ్ కరోనా వైరస్ అనేది it's RNA virus అనమాట. అండ్ మీరు చూసే ఉంటారు టీవీలో కరోనా వైరస్ బొమ్మ చూపిస్తున్నారు. It is very spiky structure, it has very spiky స్పైక్స్గా ఉందన్నమాట, అంటే సూదుల్లాగా. ఈ యూనిక్ స్పైకీ స్ట్రక్చర్ వల్ల ఇది ఏ సెల్లోకి వెళ్ళినా తొందరగా లోపలికి చొరబాటు చేసుకుంటుంది. దాంతో మనిషిలోకి ఈజీగా వెళ్ళిపోయి మన రెస్పిరేటరీ సిస్టమ్ని ఎఫెక్ట్ చేస్తుంది. మనిషిలోకి ఈజీగా వెళ్ళిపోయి మన ఊపిరితిత్తులు రెస్పిరేటరీ సిస్టమ్ని ఎఫెక్ట్ చేస్తుంది. మనం గాలి అంటే పూర్తి స్థాయిలో ఈ సైంటిఫిక్గా ఇంకా బయటకు రాలా, అంటే కరోనా వైరస్ గురించి పూర్తి స్థాయిలో రీసెర్చ్ ఇప్పుడు జరుగుతుంది, ఇంకా పూర్తిగా దాని ఫలితాలు బయట రాలా. కానీ గాలిని పీల్చే విధానంలో కూడా ఈ కరోనా వైరస్ ఈజీగా లోపలికి వెళ్ళి అటాక్ చేస్తుందంట. మనకు మామూలుగా ఎలర్జీస్ వస్తుంటాయి, దానికి ఈ వైరస్కి డిఫరెన్స్ ఏంటి? చాలా ఎలర్జీస్ వస్తాయి మనకు, తుమ్ములు, దగ్గులు ఇలాంటివన్నీ. కానీ దానికి కరోనా వైరస్కి డిఫరెన్స్ ఏంటంటే, ఈ COVID-19 యొక్క ఇంక్యుబేషన్ పీరియడ్ 14 రోజులు ఉంటుంది. ఇంక్యుబేషన్ పీరియడ్ 14 రోజులు ఉంటుంది. మొదటి 3 నుంచి 5 రోజుల వరకు అసలు ఎటువంటి సిమ్టమ్స్ కూడా తెలియవంట, అసలు ఎటువంటి సిమ్టమ్స్ తెలియవు. ఆ తర్వాత మనం 6వ రోజు నుంచి 7వ రోజు నుంచి రకరకాల సిమ్టమ్స్ బయటపడుతూ ఉంటాయి. చివరికి ఒక మనిషికి అది తగ్గే సిమ్టమ్స్ స్టార్ట్ అవ్వాలంటే 14 రోజులు పడుతుందంట. అందుకనే క్వారంటైన్ పీరియడ్ 14 రోజులు అని చెప్పి చెప్తారు. అంటే వైరస్ యొక్క వైరులెన్సీ, ఆ వైరస్ యొక్క ప్రభావం 5 to 8 days, అంటే 5th day తర్వాత మినిమం 5 to 8 days ఉంటుందంట. అప్పుడు ఆ మనిషికి ఫుల్గా బాడీలోకి వస్తుంది. ఆ తర్వాత 14 రోజుల నుంచి తగ్గటం స్టార్ట్ అవుతుంది. అది వచ్చిన తర్వాత స్లోగా తగ్గడం స్టార్ట్ అవుతాం మొదలెట్టుది. ఒక్కోసారి వచ్చిన చాలా రోజుల వరకు, అంటే వారం 10 రోజుల వరకు ఆ వ్యక్తికి కూడా తెలియదు తనకి వైరస్ వచ్చినట్టు. ఆ వ్యక్తికి కూడా అసలు అర్థం కాదంటే తనకి వైరస్ వచ్చినట్టు. అయితే ఎవరైతే పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా ఉన్నారో, ఇమ్యునైజేషన్ బాగుందో వాళ్ళకి ఈ వైరస్ సోకినా తగ్గిపోద్దంట. తగ్గిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకే అంటారు యూత్లో ఉన్న వాళ్ళకి వైరస్ వచ్చినా ఏం కాదు అని. కానీ ఎవరికైతే ప్రీ ఎగ్జిస్టింగ్ మెడికల్ హిస్టరీ ఉందో, అంటే డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, క్యాన్సర్స్ కానీ, రకరకాల ఎలర్జీస్ కానీ ఎక్కువ ఉంటాయో వాళ్ళు చాలా డేంజరస్ ఉన్నట్లు లెక్క, చాలా డేంజరస్లో ఉన్నట్లు లెక్క. అయితే ఈ వైరస్ మనకి ఎలా వస్తుంది? ఈ వైరస్ మనకి వచ్చే ఒకే ఒక అవకాశం ఫస్ట్ కాంటాక్ట్ అనేది హ్యూమన్ ట్రాన్స్మిషన్ ద్వారానే, ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి. అందుకనే ఐసోలేషన్, సోషల్ డిస్టెన్సింగ్, క్వారంటీన్ ఇలాంటి పదాలన్నీ వాడుతున్నారు. COVID-19కి ఒకే ఒక సొల్యూషన్ డిస్టెన్సింగ్ అనమాట, డిస్టెన్సింగ్. అయితే దీనిలో నేను కొంతమందితో అమెరికాలో ఉన్న డాక్టర్స్తో వాళ్ళతో మాట్లాడాక వాళ్ళు చెప్పింది ఏంటంటే, గాలిలో ఏరోజాల్ ఎబిలిటీ 3 hours ఉంటుంది. అంటే COVID-19 వచ్చే ఏరోజాల్ 5 మైక్రాన్స్ కన్నా తక్కువ ఉంటుందంట ఒక్కోసారి. అంటే అది డ్రాప్లెట్ సైజ్ కంటే కూడా తక్కువ ఉంటుంది. గాలిలో ఒక చోట ఉంటే 3 hours minimum ఉంటుందంట, ఎయిర్లో 3 hours. కాపర్ని కనుక అది టచ్ చేస్తే, కాపర్ పదార్థాలను కనుక COVID-19 virus touch చేస్తే 4 hours ఉంటుందంట. అలానే మనం కార్డ్బోర్డ్ కనుక టచ్ చేస్తే, కార్డ్బోర్డ్ టచ్ చేస్తే 24 అవర్స్ ఉంటుందంట. కార్డ్బోర్డ్ కనుక COVID-19 virus touch చేస్తే. Plastic and stainless steel touch చేస్తే 2 to 3 days అంట. స్టెయిన్లెస్ స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ టచ్ చేస్తే COVID-19 virus దాని మీద వెళ్ళి కూర్చుంటే కనుక అది 2 to 3 days ఉంటుంది. ఈ COVID-19 తక్కువ టెంపరేచర్స్, లో హ్యూమిడిటీ ఉన్న ప్రాంతాల్లో వైరస్ చచ్చిపోవడం తక్కువ ఛాన్స్. అదే మనకి బాగా టెంపరేచర్స్ పెరిగిపోయి బాగా హ్యూమిడిటీ పెరిగిపోతే వైరస్ దాని యొక్క ప్రభావం తగ్గుతుందంట. కానీ పూర్తి స్థాయిలో వేడి బాగా పెరిగిపోతే వైరస్ ఖచ్చితంగా చచ్చిపోతుందని చెప్పలేం, కానీ వైరస్ సోకే ఛాన్సెస్ మాత్రం తక్కువ ఉంటాయంట. అండ్ వైరస్ ఒక పేపర్ని కనుక తాకితే 3 గంటలు ఉంటుంది ఆ పేపర్ మీద. కాటన్ మీద మాత్రం ఓన్లీ 1 అవర్ ఉంటుంది. కాటన్ కిల్స్ the virus అంట కాటన్ మీద. అంటే చాలామంది చెప్పిన దాని ప్రకారం ఈ మాస్కులు వాటన్నిటికంటే కూడా కాటన్ హ్యాండ్ కర్చీఫ్స్, మన కర్చీఫ్లు కాటన్తో వాడుకుంటే దానివల్ల చాలా ఎక్కువ ఉపయోగం ఉంటుంది. అంతేకాకుండా మనం జనరల్గా ఏం చేస్తాం, ఈ శానిటైజర్స్ ఎక్కువ వాడతాం. శానిటైజర్స్ కంటే కూడా disinfectants, concentrated bleach solution, concentrated bleach solution. ఈ బ్లీచ్ ఒట్టి బ్లీచ్ పౌడర్ కాదు, బ్లీచ్ సొల్యూషన్స్. అలానే హౌస్ హోల్డ్ డిటర్జెంట్స్, మన డిటర్జెంట్ సోపులతో బాగా చేతులు కడుక్కోవడం, దీనివల్ల మనకి లోపలికి రెస్పిరేటరీ ట్రాక్ దాకా వైరస్ వెళ్ళే అవకాశం ఉండదు. అలానే మన ఇండియాలో, ఆఫ్రికా దేశాల్లో వాడేది, యూరోప్లో, అమెరికాలో వాడంది యాంటీ మలేరియా డ్రగ్ ఒకటి ఉంది, హైడ్రాక్సీ క్లోరోక్విన్. ఈ డ్రగ్ ఇప్పుడు చాలా వరకు COVID-19కి వాడుతున్నారంట. దాంతోపాటు బాగా చెప్పేది ఏంటంటే జింక్ ట్యాబ్లెట్స్ బాగా వేసుకోమని. జింక్ ట్యాబ్లెట్స్ వేసుకుంటే కనుక కొంతవరకు ఉపయుక్తంగా ఉంటుందని అంటున్నారు. సిమ్టమ్స్, అసలు ఈ జబ్బు యొక్క COVID-19 virus యొక్క సిమ్టమ్స్ ఏంటి? Fever, dry cough, fatigue అంటే బాగా అలసట, నీరసం, మజిల్ ఏక్స్, కండరాల నొప్పులు, కొంతమందికి వామిటింగ్, నాసియా కూడా ఉంటుందంట. And diarrhoea, dry cough with sore throat. These are the symptoms అనమాట. సిమ్టమ్స్ ఒకసారి చూడండి: fever, dry cough, fatigue, muscle aches, కొంతమందికి nausea, vomiting, diarrhoea, dry cough with sore throat. These are the symptoms of COVID-19. మనందరం చూస్తున్నాం COVID-19 ప్రభావం ప్రపంచం అంతా, ఇప్పుడిప్పుడే భారతదేశంలో. దీన్ని ఎదుర్కోవాలంటే అన్నిటికన్నా ముఖ్యమైనది మన సమాజానికి, మనుషులకి will power కావాలి. ఆ జబ్బు మందాక ఎందుకు వచ్చుదిలే, కేవలం డబ్బున్న దేశాల్లో వస్తుంది లేదా డబ్బున్న వాళ్ళకే వస్తుంది, ఇలాంటి పోకళ్ళు ఇంకా పోతున్నారు. అవన్నీ పక్కన పెట్టి మనుషులందరం ముందు ఒకటే, ఆ కలిసికట్టుగా కనుక దీన్ని ఎదుర్కొంటే COVID-19 ఖచ్చితంగా ఈ విశ్వం నుంచి పారిపోతుంది.